వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నుంచి చేరేవారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలో 99% అమలు చేసి పేదలకు ఆర్థిక భరోసా ఇచ్చారన్న కారణంగా వైసీపీకి ప్రజలు జైకొడుతున్నారు. శ్రీరామ్ నగర్లోని ఎమ్మెల్యే ఆళ్లనాని కార్యాలయం వైసీపీలో చేరిన వారితో కిటకిటలాడుతోంది. వైసీపీ బీసీసీఎల్ ఏలూరు జిల్లా అధ్యక్షులు గంటా ప్రసాదరావు ఆధ్వర్యంలో 4వ డివిజన్కు చెందిన వందల మంది ఇతర పార్టీలకు చెందిన వారు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. 4వ డివిజన్ నుండి అశోక్ ఆధ్వర్యంలో ఆటోలు, మోటార్ సైకిళ్లు, కార్లతో శ్రీరామ్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి భారీ ప్రదర్శనగా వచ్చారు. వీరందరికీ ఎమ్మెల్యే ఆళ్లనాని పార్టీ కండువాలు కప్పి వైసీపీలోకి ఆహ్వానించారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలోని 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 175 విజయమే లక్ష్యంగా పనిచేయాలని నాయకులు, కార్యకర్తలకు ఆళ్లనాని సూచించారు. ఇచ్చిన హామీలు అమలు చేయడంలో వైసీపీ ముందుంటుందని, పేదల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్, 4వ division corporator Dimple Joji, Bankuru Venkat, Lakkoju Rajagopalachari, deputy మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెర్సు చిరంజీవులు, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మునుల జాన్ గురునాథ్ తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరినీ గత గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకున్నాను, మీతో మాట్లాడాను. ఆ తర్వాత కూడా అనేక సందర్భాల్లో నేను మన ఇళ్లలో శుభకార్యాలు జరిగినప్పుడు, ఆ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు మీకు చేరువగా తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగాను మిమ్మల్ని అందరినీ కూడా అనేక సందర్భాల్లో కలిసినా కూడా ఈరోజు ఇంత ప్రత్యేకంగా నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, మీరు నా దగ్గరికి రావటం, నేను మీ దగ్గరికి రావటం కొత్త కాదు. కానీ ఈరోజు ఇంత ప్రత్యేకమైనటువంటి సందర్భంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రియతమ నాయకుడు రానున్నటువంటి ఎన్నికల సమయంలో ఆయన చేస్తున్నటువంటి ఒంటరి పోరాటం పేదల పక్షాన, మీ అందరి పక్షాన, మీ అందరి కోసం ఆయన దుష్ట శక్తులతో చేస్తున్నటువంటి పోరాటంలో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేము ఉంటాము, మా ఆశీర్వాదాలు మీ ద్వారా ఆయనకు అందజేయండి. ఆయన చేస్తున్నటువంటి పథకాలు కానీ మంచి కార్యక్రమాలు కానీ అన్ని మళ్ళీ మళ్ళీ ఆయన మా ఆశీస్సులతో ముఖ్యమంత్రి అవుతాడు. అయిన వెంటనే అవన్నీ తిరిగి కొనసాగించండి. ఆ వాలంటీర్ల వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు వస్తే వాలంటీర్ల వ్యవస్థ రద్దు చేస్తాడు, సచివాలయ వ్యవస్థ రద్దు చేస్తాడు, ఇవన్నీ పథకాలు రద్దు చేస్తాడు. మేము చంద్రబాబు నాయుడు చెప్పే మోసపూరితమైనటువంటి మాటలు నమ్మం. మేమందరం జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తాము. మీ ద్వారా మేము ఆయన అక్కడికి వెళ్ళలేము కాబట్టి ఈ సమయంలో మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మా ఆశీస్సులు అందజేయండి అంటూ ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఈ సమయంలో నేను ఎందుకు ప్రత్యేకంగా చెప్తా ఉన్నానంటే ముఖ్యమంత్రి అవ్వాల్సినటువంటి అవసరం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే తిరిగి పథకాలన్నీ కొనసాగుతాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల సమయంలో అబద్ధపు మాటలు, అబద్ధపు వాగ్దానాలు చేస్తూ ప్రజలను మోసపించి ఓట్లు దండుకునే కార్యక్రమానికి మళ్ళీ మొదలుపెట్టాడు. ఆయన శ్రీకారం చుట్టాడు. చంద్రబాబు నాయుడు వాళ్ళు పడకూడదు అని మీరందరూ కూడా అమాయకులైనటువంటి ప్రజలకు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వారందరి ఆశీస్సులు అందజేసేలా మీరందరూ కూడా కృషి చేయమని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, మళ్ళీ నెల రోజుల తర్వాత మేము అధికారులతో మాట్లాడే అవకాశం ఉండదు. ఆ పనులకు సంబంధించి మేము వచ్చి చేసే అవకాశం ఉండదు. నెల రోజుల తర్వాత మళ్ళీ మన ఆగిపోయినటువంటి అభివృద్ధి అంతా కూడా ఇంకా పెద్ద ఎత్తున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మన ప్రాంతాల్లోనూ మన కుటుంబాల్లోనూ కూడా ఈ నెల రోజుల పాటు ఆగినటువంటి అభివృద్ధిని మళ్ళీ పెద్ద ఎత్తున కొనసాగించేటువంటి కార్యక్రమాన్ని నేను తీసుకుంటాను. అదేవిధంగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో ఈ నవరత్నాల పథకాలు కాకుండా ఇంకా కొత్త కొత్త పథకాలు ఎన్నో రూపుదిద్దుకోబోతున్నాయి.
తెలంగాణ ప్రభుత్వాన్ని, ఆళ్ల నాని గారిని నమ్మి మీరందరూ ఈ పార్టీలోకి వచ్చినందుకు వైసీపీ పార్టీ తరఫున మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలానే మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఒకటి గుర్తించండి, మన నాని గారి పాలనలో ఏలూరు ఎంత ప్రశాంతంగా ఉందో మునుముందు కూడా ఈ ఏలూరుని ఆళ్ల నాని గారిని ఏలూరు పర్మనెంట్ ఎమ్మెల్యే చేయాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అశోక్కి ఈరోజు జాయిన్ అవుతున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా గురువు గారు పెద్దలు గౌరవనీయులు ఆళ్ల నాని గారికి, సార్ అశోక్ మీ వెంటే ఉంటాడు, మీరు ఎప్పుడు పిలిచినా మీకు అందుబాటులో ఉంటాడు, మీరు ఏ సేవలు కావాల్సిన కూడా మన పార్టీకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తారని చెప్పి తెలియజేస్తూ, మీకు కూడా అశోక్ జాయిన్ చేసుకున్నందుకు మా బీసీలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. జై.